పిచ్చా మీకు? పిచ్చ పట్టిందా మీకు? చెప్పండి, పిచ్చ పట్టి బిహేవ్ చేస్తున్నారు ఇలాగా.
సైకియాట్రిస్టా మీరు? సైకాలజిస్టా?
మీరున్న గుడిసె మీరు ఒకసారి చూడండి ఎలా ఉందో. మనిషి జీవిస్తుంటే ఇలాంటి చోట్ల ఎవరైనా జీవిస్తారా? లోపల చూడండి ఒకసారి ఎలా ఉందో. బయట చెత్త కుప్పల్లో దొరికే వస్తువులన్నీ కూడా ఒక చోట పోగు చేసి ఉన్నాయి. ఏమంటారు మరి దీన్ని అంతా చూస్తే మేమైతే పిచ్చే అనుకుంటున్నాం, మీరేమంటారు ద్విజ?
నేను కన్ఫర్మ్ చేస్తాను.
మీరనేది నోట్ల మీద గాంధీ బొమ్మ తీసేయాలి, గాంధీ పేర్లు పెట్టిన
అవి ఎవరి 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 ఆస్తులు అసలు ఎవడు పెట్టమన్నాడు? గాంధీ అడిగాడా? గాంధీ అడిగాడా నాకు సెలవు పెట్టమన్నాడు? నేను ఈ సిగరెట్ తయారు చేయాలా, ఈ బియర్ తయారు చేయాలా, ఇక్కడ దొరికేవేవి నేను తయారు చేయాలా? హుసేన్ సాగర్లో ఇట్లా ముంచుకొని ఇలా తీస్తే కొబ్బరి నీళ్ళలాగా ఉంటాయి అని చెప్పి
సోషల్ మీడియాలో ఎవరు ఎప్పుడు ట్రెండ్ అవుతున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇక్కడ మనం కేబుల్ బ్రిడ్జికి సమీపంలో ఇక్కడ ABP news channel, ABP Desam office ఉంటుంది. దానికి కోతవేటు దూరంలోనే ఓ వ్యక్తి సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. పక్కనే ఇక్కడ చూడండి ఒకసారి, ఆ వ్యక్తిని మీకు నేరుగా చూపిస్తున్నాము. కుక్కకి బిస్కెట్లు పెట్టడం, వాటర్ బాటిల్తో నీళ్లు పోయడం, పక్కనే ఆయన నివాసం ఉండేది.
కొంచెం వాటర్
చిన్న గుడిసె చూడండి ఒకసారి ఎలా ఉందో మొత్తం.
ఉన్నాయి కదా, కింద ఉన్నాయి కదా, కొంచెం అవి తాగి అన్నీ ఉన్నాయి.
ఇది ఈరోజు సోషల్ మీడియాలో షేక్ అయిపోతుంది. ఈయన పేరు ద్విజ అట. మాట్లాడదాం మనం వెళ్ళి, ఏంటి ద్విజ, ఏంటి కథ, ఏం చెప్పాలనుకుంటున్నాడు ఆయన, ప్లాన్ ప్రకారం ట్రెండ్ అవడానికి ఇక్కడ గుడి చేసుకున్నాడా అనేది మనం మాట్లాడదాం. ఏంటి మీరు సోషల్ మీడియాలో ఇంతలా ట్రెండ్ అవుతున్నారు, ఏంటి ఆ మహత్యం, ఏంటి గుడిసె, ఏంటి వ్యవహారం ఏంటి?
అవన్నీ నాకు తెలియదు. అది ట్రెండ్ అంటే ట్రెండ్ చేసే వాళ్ళని అడగాలి. సబ్జెక్ట్ ఏంటి, ఆబ్జెక్ట్ ఏంటి, పర్పస్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంతవరకు చూసుకుంటే ఇది గుడిసె కబ్జా చేద్దాం, ఇది నా ఇల్లు, అది నా పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, నా ఇంట్రెస్ట్ అసలు కాదు. ఏదో కొన్ని పనులు చేసుకుంటూ కొంచెం రిలాక్స్ అవటానికి కొంచెం ఒక చిన్న వర్క్ స్పేస్, నేచర్లో చేయాల్సిన కొన్ని ప్రాక్టీసెస్, ఎంతో కొంత నా కెరీర్కి సంబంధించి మెథడ్ యాక్టింగ్ అంటారు, అలాంటి practice,
ఇక్కడ ఏం చేస్తున్నారు nature సంబంధించి ప్రాక్టీస్ అంటే నాకు అర్థం కావట్లా.
yoga, meditation, kundalini yoga, bhakti yoga, reading
ఇక్కడే ఇక్కడ ఇక్కడ యోగా చేస్తారు, కుండలిని యోగా, భక్తి యోగా, ఇవన్నీ. చుట్టూ చూసారా లొకేషన్? కనీసం రాత్రి సమయంలో ఇక్కడ ఎవరు తిరగని పరిస్థితి.
అప్పుడే చేస్తాను. అప్పుడు ఇంకా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఏ టైంలో అర్ధరాత్రి చేస్తారా?
నేను టైమ్స్ అంటే స్టిప్యులేటెడ్ టైమ్స్ ఏం లేవు, అన్నీ రాత్రిపూటలు చేయకూడదు. కొన్ని కొన్ని రాత్రులు ప్రాక్టీస్ చేసే కొన్ని ఉంటాయి, కొన్ని డే టైంలో చేసే కొన్ని ఉంటాయి, కొన్ని బ్రహ్మముహూర్తంలో చేసే కొన్ని ఉంటాయి, కొన్ని రీడింగ్, కొన్ని ప్రాక్టీసెస్. నాకు ఇక్కడ కంఫర్టబుల్గా ఉంది, వర్కౌట్ అవుతుంది. నేను చూస్ చేసిన స్పాట్స్లో నాకు పని జరుగుతుంది.
ద్విజయ్ అంటే సతీష్ అనే పేరు ఎందుకు వదిలేశారు? ప్రేమ్ పి సతీష్ DOP ఎందుకు అదంతా వదిలేశారు?
నాకు క్రెడిట్ వద్దు, అదే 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 నాకు పేరు వద్దు, పేరు ఎవ్రీథింగ్ అని నేను అనుకున్నాను. What's there in the name, నేనెవరు, నాకెందుకు క్రెడిట్?
ఇప్పుడు నేను చేస్తున్న మోస్ట్ ఆఫ్ the activities సంబంధించి నా what ever నా క్యారెక్టర్ ప్రేమ్ పి సతీష్ అనే క్యారెక్టర్కి టోటల్లీ కాంట్రాస్ట్ అనుకుంటా, సంబంధం లేని అనుకుంటా. మేబీ నా పిచ్చో, నా బెర్రో, నా వెర్రో, నా భ్రమో, నేను ద్విజ అని నమ్ముతున్నా.
నిజంగా మీకు పిచ్చా? మీకు పిచ్చ పట్టిందా? మీకు చెప్పండి, పిచ్చ పట్టి బిహేవ్ చేస్తున్నారు ఇలాగా?
మీరు సైకియాట్రిస్టా? మీరు సైకాలజిస్టా? మీ దగ్గర ఏ సైకాలజిస్ట్ అయినా, ఏ క్వాలిఫైడ్ సైకియాట్రిస్ట్ దగ్గర నుంచి అయినా, నా దగ్గర నుంచి ఏమన్నా సర్టిఫికేషన్ ఉందా? నేను వెళ్ళి వెళ్ళి కూర్చొని మాట్లాడదాం, టెస్ట్ చేయండి, ప్రాసెస్ చేయండి.
నేను సైకాలజిస్ట్ కాదు, సైకియాట్రిస్ట్ కాదు.
అప్పుడు
మీరున్న గుడిసె మీరు ఒకసారి చూడండి ఎలా ఉందో ఒకసారి తప్పకుండా పోయి లోపలికి వెళ్దాం.
ఎలా ఉంది? ఏంటి మీకు ఇబ్బంది ఏంటి దాంట్లో?
ద్విజ మీరు రండి, లోపలికి వెళ్దాం.
మీకేంటి ఇబ్బంది దాంట్లో?
చూడండి ఒకసారి లోపలికి వెళ్తున్నారైనా. లోపలికి వెళ్ళిన తర్వాత సహజంగా ఏమంటాం మనం? సహజంగా మనిషి జీవిస్తుంటే ఇలాంటి చోట్ల ఎవరైనా జీవిస్తారా? లోపల చూడండి ఒకసారి ఎలా ఉందో. ఏం చెప్పదలుచుకున్నాడు ఆయన ఇక్కడ ఉండి అనేది నాకు అర్థం కావట్లేదు. మీరు ఎలా చెప్పగలుగుతున్నారు నాకు పిచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడ ఉన్న వస్తువులు చూడండి ఒకసారి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఆ కుండలు, ఆ బయట రోడ్డు పైన చెత్త ఏదైతే ఉంటాయో రోడ్డుపై అవన్నీ తీసుకొచ్చి ఆయన ఇక్కడ పెట్టుకున్నారు. చిన్న కనీసం ఒక మనిషి ఉండడమే కష్టమైన చోట ద్విజ అనే పేరుతో ఆయన ఇక్కడ ఉంటున్నారు. గతంలో చూస్తే ఆయన సినిమాలపైన ఇంట్రెస్ట్, సినిమాలపైన ఆసక్తి, ప్రేమతో ఆయన వచ్చారు.
దా దా
ఇప్పుడు చూస్తే చుట్టూ కుక్కలు, ఇక్కడ ఏ వస్తువు కూడా అన్నీ మీకు బయట చెత్త కుప్పల్లో దొరికే వస్తువులన్నీ కూడా ఒక చోట పోగు చేసి ఉన్నాయి.
దా.
పడుకునేది ఇక్కడే. ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
ఒక 5-6 నెలలు.
5-6 నెలల నుంచి.
మీకు అవన్నీ కనిపించినాయి, కానీ ఇక్కడ పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఇక్కడ
రైట్. అదే మళ్ళీ పుస్తకాలు కూడా ఉన్నాయి ఇక్కడ, అవన్నీ చూపించి పుస్తకాలు చూపించట్లేదు అంటారు.
పేపర్లు, పుస్తకాలు, పెన్నులు,
ఇది భగవద్గీత.
చాలా చాలా విషయాలు కూడా ఉన్నాయి.
ఇక్కడ చూస్తే పక్కన బ్రాండ్స్ తెలుసు కదా మీకు, బీర్ బాటిల్స్ కానీ, సిగరెట్ పెట్టెలు కానీ. ఇక్కడ వింత వస్తువులు, కుండలు, 3 కుండల మధ్యలో ఒక కుండ పెట్టి కనిపిస్తుంది. మీరు అక్కడ ఒక వస్తువు చూడొచ్చు, ఒక ట్యాప్, అదొక వింత వస్తువు. చుట్టుపక్కల బాటిల్స్. ఏమంటారు మరి దీన్ని అంతా చూస్తే మేమైతే పిచ్చే అనుకుంటున్నాం, మీరేమంటారు ద్విజ?
నేను కన్ఫర్మ్ చేస్తున్నాను, ఈయనే డాక్టర్ సైకియాట్రిస్ట్. మీ పేరు? మీ పన్ను చూసుకో. నువ్వు సైకియాట్రిస్ట్వా, సైకాలజిస్ట్వా, సర్టిఫైడ్ ఆథరైజ్డ్ ప్రొఫెషనల్వా? నా మెడికల్ రిపోర్ట్స్ ఏమైనా చూసావా? నా మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని నేను ఏమైనా కంప్లైంట్ చేశానా? నా మీద ఎవరైనా కంప్లైంట్ చేశారా? నేను ఏమైనా ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేశానా? మీరు చూసే అన్నీ మీ కళ్ళకి కనిపించేవన్నీ నిజాలే, కానీ కళ్ళకి కనిపించేవన్నీ నిజాలు కాదు. ఇవి మీ గవర్నమెంట్లో, మీ ప్రభుత్వం, మీ పరిపాలన ఇంత గజిబిజిగా ఉంది, తాగుబోతులు తాగండి అని చెప్పేదానికి నా స్టేట్మెంట్ ఇది. చెత్త ఎక్కడ పడితే
ఆ బాటిల్స్ తాగుబోతులు తాగండి అని తాగిస్తున్నారని బాటిల్స్ పెట్టారా?
అది నా స్టేట్మెంట్, అది నా స్టేట్మెంట్. మీకు కనిపించింది మీ మీ విచక్షణకి, మీ సంస్కారానికి మీకు ఎంత కనిపించిందో, నా సంస్కారానికి, నా జ్ఞానానికి, నా విచక్షణలో నా స్టేట్మెంట్ ఇది. గవర్నమెంట్లో పబ్లిక్ని ఇట్లా ట్రీట్ చేస్తున్నారు చెత్తలాగా.
ఫైనల్గా చెత్త చెత్త పెట్టడంలో కూడా దాంట్లో కూడా నా సైన్స్, నా స్టేట్మెంట్ నాకు ఉంది, నాకు క్లారిటీ ఉంది.
ఏంటి ఆ స్టేట్మెంట్? పైకి చెప్పకూడదా?
అది అందరికి అర్థమయ్యే అంత అంత మీ ఆ సమస్య లేదు.
నేను అర్థం చేసుకుంటాం, మేము అర్థం చేసుకుంటాం, వ్యూవర్స్ అర్థం చేసుకుంటారు. చెప్పండి, అర్థమయ్యే భాషలో చెప్పండి.
అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుద్ది, చూస్తే బాగా చూస్తే అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుద్ది. హైదరాబాద్ మొత్తం వెతికితే ప్రతి రోడ్డు పక్కన నుంచి ఎన్ని రకాల బాటిల్స్ కనిపిస్తున్నాయి మీకు? ఇవే కనిపిస్తున్నాయా? నాతో పాటు రండి, ఏ రోడ్డు అయినా పక్కనకి వెళ్ళి చూద్దాం, ఎన్ని రకాల బాటిల్స్, ఎన్ని సైజుల్లో, ఎన్ని డైమెన్షన్స్లో కనిపిస్తాయి ఒకసారి చూపించండి. అవి కనపట్లేదా మీకు? ఎన్ని రకాల పాన్ షాపులు రకరకాలుగా ఆథరైజ్డ్, అన్ఆథరైజ్డ్, బయట బిజినెస్ చేయట్లేదు. అదే కదా ఇక్కడ ఉన్నాయి. అంత పెద్ద బూత్లాగా ఏం కనిపిస్తుంది మీకు? నేను ఒక్కనే తాగుతున్నాను ప్రపంచంలో.
పడేస్తారు కదా బయట.
ద్విజ నీకు సంబంధం లేని, నీకు అర్థం కాని ఒక పదార్థం.
పర్లేదండి, మేము మిమ్మల్ని విమర్శించాలనుకోవట్లే. మీ మనసులో మాట చెప్పండి.
శేషు శేషు నేను విమర్శించడానికి నీకు
ద్విజ అంటే ఏంటి? మేము అడిగేది మీకు గట్టిగా అనిపించవచ్చు ప్రశ్న, మీరు చెప్పొచ్చు.
అది ప్రశ్నలాగా ఉండాలి, విమర్శ దాన్ని కించపరిచేలాగా ఉన్న చూపించావు కదా, చూపించు.
ద్విజ అని ఎందుకు విమర్శ నేను అనట్లే, ఉన్నది చూపించాం, ఉన్నదే చూపించాం, మీ భావాలు మేము వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నాం, మిమ్మల్ని తప్పు పట్టట్లే.
భగవద్గీత చూపి, పుస్తకాలు చూపి, మిగతా పుస్తకాలు చూపి.
ఎస్, అదే మీ భగవద్గీత కూడా చూపించాం, మిమ్మల్ని మేము విమర్శించట్లా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ భావాలను మేము బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నాం.
నా భావాలు ఇవి అని చెప్పి నా ఆలోచనలు మీరు ఎలా ఆలోచిస్తారు? నా ఆలోచనలు నేను ఆలోచించలేని అంత దరిద్రంలో నేను లేను. మనది ఒక బతుకే నా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బతుకే నా సందులలో పందుల వలె అని సిస్సీ గారు ఎప్పుడో రాస్తే దానికి నేను కొంచెం ఎక్స్టెన్షన్ ఇవ్వదలుచుకున్నాను. అని కనీసం ఆలోచించడానికి కూడా ఆలోచన దరిద్రంలో బతుకుతున్న ఈ సమాజంలో బతుకున్నందుకు నాకు సిగ్గేస్తుంది. నా సోషల్ రెస్పాన్సిబిలిటీ, నా commitment, what did the country give me అని నేను ఎప్పుడు ఆలోచించలే. What did I contribute అని ఆలోచించాను. ఇలా ఆలోచిస్తే మీకు మాసిపోయిన బట్టలు కనిపిస్తున్నాయి, మాసిపోయిన గడ్డం కనిపిస్తుంది, జుట్టు పొడుగు పొట్టి కనిపిస్తుంది. ఆలోచనలు ఇలా కనపట్ల. నా ఆలోచనలు ఇవే అని చెప్పి నా ఆలోచనలు కూడా మీరే ఆలోచిస్తారు. కనీసం నా ఆలోచనలే నన్ను ఆలోచించినవండి. ఒకటి చేయరు, ఇంకోటి చేసేవాళ్ళని అసలు చేయనివ్వరు. నా వల్ల అయింది నేను చేస్తా, I do what I do. నా వల్ల అయింది, నా పరిధిలో.
అది ఏం చేయాలనుకుంటున్నారు?
అదే అదే అది మీకు అర్థం కాని విషయాలు, మీకు సంబంధం లేని, మీకు ఇంట్రెస్ట్ లేని, అవి ట్రోలింగ్ మెటీరియల్ కాదు.
మాకు ఇంట్రెస్ట్ లేదని అనట్లేదు.
అదే మీరు డిసైడ్ చేస్తారు కదా.
మిమ్మల్ని ఏమనమంటారు? మిమ్మల్ని ద్విజ అనమంటారా, సతీష్ అనమంటారా?
ఏ ద్విజ చాలు, ద్విజ చాలు,
గతంలో సినీ ఇండస్ట్రీ మీద ప్రేమతో అక్కడ పనిచేసిన వ్యక్తి.
ఇప్పటికీ ఉంది, అదేం పోలా. అది నాకు అవసరమైనప్పుడు, అది జరిగినప్పుడు జరుగుతాయి. అది ఆర్టిస్ట్ గానా, టెక్నీషియన్ గానా, అప్పుడున్న పరిస్థితులకి అప్పుడు జరగాలి అనుకుంటే అది నేను ఎవరిని ఆపడానికి, నేను క్రియేటర్ని కాదు, డెసిషన్ మేకర్ని కాదు. నేను I'm just servant, I'm just serving my skill set. ఇప్పటివరకు అయితే ఏవైతే నేర్చుకున్నానో వాటిని నేను ఎగ్జిక్యూట్ చేయడానికి నేను చేయాలి, అది నా బాధ్యత, నా డ్యూటీ, నేను చేస్తా. కానీ అది నా లైఫ్ కాదు, అది చిన్న నా పార్ట్ ఆఫ్ లైఫ్, నా పర్సనల్ లైఫ్ అనేది అది కూడా పార్ట్ ఆఫ్ లైఫే. కానీ ఇవన్నీ కాకుండా నా సోషల్ రెస్పాన్సిబిలిటీ, నా నాకంటూ కొన్ని ప్రయారిటీస్, ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, ప్రాక్టీసెస్ ఉంటాయి, చాలా ఉంటాయి. మల్టీ టాస్కింగ్ అందరికీ వర్కౌట్ కాదని చెప్పేసి అది తప్పు అంటే ఎట్లా? If something doesn't get into your head, it doesn't mean to say that it doesn't exist. It simply means that you don't have any information.
అదే ఇంత అవగాహన ఉండి, ఇంత నాలెడ్జ్ ఉండి, ఈ రోజు ఇలా ఈ నిర్మానుష్య ప్రాంతంలో మీరు ఉండడానికి, ఒక చిన్న గుడిసెలో కనీసం మనిషి కూడా ఉండలేని పరిస్థితులు మీరు ఉండడానికి కారణం ఏంటి? ఏం చెప్పదలుచుకున్నారు దాన్ని బట్టి నేను అంటున్నాను.
నేను ఏమి చెప్పాలనుకోవట్లా, నాకు వర్కౌట్ అవుతుంది.
మీరు ఎందుకు ఉంటున్నారు ఇక్కడ?
అదే నాకు మినిమలిజం వర్కౌట్ అవుతుంది. పడుకోవటానికి ఇంత స్పేస్ చాలు, కూర్చోవటానికి ఇక్కడ రాసుకోవటానికి ఏదో కూర్చోవటానికో, ఏమైనా క్యాంప్ ఫైర్ వేసుకోవడానికో, ఏమైనా వేడిగా కాసుకోవడానికో, లైట్గా తినడానికో నాకు ఇది సరిపోతుంది. దీనికోసం నేను ఎంతెంతో కష్టపడి ఏంటంటో పనులు చేయాల్సిన అవసరం లా. నేను ఏం చేయగలుగుతాను, ఏం కాంట్రిబ్యూట్ చేయగలుగుతాను, అది రకరకాలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, అవన్నీ నాకు క్రెడిట్ కూడా అవసరం లేదు. కొంచెం కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని రకరకాల స్టేజెస్లో ఉన్నాయి, కొన్ని ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి, కొన్ని ప్లానింగ్లో ఉన్నాయి, కొన్ని టైం పడుతుంది ఇది జరగాల్సినప్పుడు.
అంటే సినిమా కథలు రాస్తున్నారా?
మొన్నటిదాకా రాసేవాడిని, చేయి కొంచెం ఎరగనప్పుడు అంతకుముందు రాసేవాడిని. అక్కడ
ఓకే, రైట్, ఓకే. ఇదేంటండి ఇది? ఇవేంటి? ఇక్కడ ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ ఏం చేస్తారు?
అక్కడ మీకు ఏం కనిపిస్తుంది?
మూడు కుండల మధ్యలో ఒక చిన్న కుండ పెట్టారు.
ఏమీ లేదు. నాకు క్యాంప్ ఫైర్ కనిపిస్తుంది. రాత్రిపూట దోమలు కొడితే దోమలు తెరవడానికి నాకు క్యాంప్ ఫైర్ కనిపిస్తుంది. కాళ్ళు వేడి కావాలంటే వేడి చేసుకోవడానికి మనకు వస్తుంది. అప్పుడప్పుడు ఏమైనా కావాలి అంటే దాన్ని పక్కకి జరిపి దాంట్లో కాసుకొని టీ బ్యాగ్స్ వేసుకొని కొంచెం చక్కెర హనీ వేసుకుంటే టీ అవుతుంది అనిపిస్తుంది.
ఇక్కడ కూడా టీ, అక్కడ టీ కాస్తారు.
అప్పుడప్పుడు అది కొంచెం పొజిషన్ మార్చుకొని దానిపైన వేరే గిన్నె పెట్టుకొని ఏది కావాలంటే అది చేసుకుంటాను. మెయిన్లీ నా కోర్ పర్పస్ క్యాంప్ ఫైర్. ఇప్పుడు ఏంటి దీనికి ఏం ఇబ్బంది కలిగిస్తుంది? నాకు ఇక్కడ రాళ్ళు కనపడలేదు, బరువు కనపడలేదు.
లేదండి. అంటే ఇంత తక్కువ.
మినిమలిజం. నా పని జరుగుతున్నాడు, నాకు ఇంతవరకు సరిపోతుంది. నేనేమి మీ మైండ్లో ఏముందో నాకు తెలియదు, కానీ దీంట్లో మీకు అంత తప్పేం కనిపిస్తుంది చెప్పండి.
నా మైండ్లో ఉన్నదే నేను మీతో మాట్లాడుతున్నా. నిజం, నా మైండ్లో ఏది ఉందో అదే మాట్లాడుతున్నా, మీరు దాచుకునేది ఏం లేదు.
పర్వాలేదు, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకంటే మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఇండస్ట్రీలో పైకి రావాలని చూశారు. ఎందుకు ఇక్కడ ఈ పొజిషన్ కారణం ఏంటి? ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
పైన కింద ఏం లేదు. ఇండస్ట్రీలో నేను కెమెరా నేర్చుకుంది, కెమెరామ్యాన్ అవడానికి నేను నేర్చుకున్నాను, అయ్యాను కూడా. నాకు అయిపోయింది. నాకు దాంతో నా గోల్ అంతవరకే, ఆ ఈక్వేషన్ వరకు. అలాగే ఒక్కొక్క క్రాఫ్ట్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ పని కూడా చేశాను. ఫైనల్గా నాకు ఎందుకు వర్కౌట్ అయ్యలేదు, నేను అనుకున్న కంటెంట్ నేను చేయగలనా చేయలేకపోయినా కుదరలేదా, అవన్నీ నా పర్సనల్ ఈక్వేషన్స్, నా కెరియర్ ఈక్వేషన్స్. నాకేం ఇబ్బంది లేదు, నేను వెయిట్ చేస్తా, అయినప్పుడు కుదిరినప్పుడు చేస్తా. దానికి నాకు రిగ్రెట్స్ లేవు, ఎవరితో కంప్లైంట్స్ లేవు, ఎవరితో నేను ఇప్పుడు వెళ్ళి అది నాది ఇది నాది అని కేసులు వేయటానికో లేదంటే ఏదో మాట్లాడి పాపులారిటీ వచ్చింది కదా అని చెప్పేసి దాంట్లో నుంచి ఏదో అడ్వాంటేజ్ తీసుకోవడానికో నాకేం లేవు, ఇంట్రెస్ట్ అవి కాదు. నేను ఇక్కడ దుర్గం చెరువుని క్లీన్ చేయించడానికి వచ్చాను, చేయడానికి వచ్చాను.
చేపించారు మరి?
చేస్తుంటే నేను చేస్తున్నా, నేను బీగుతున్నా, గడ్డి బీగుతున్నా, మీరు పీకనివ్వట్లేదు.
మీ ఒపీనియన్ ఏంటి గాంధీ మీద?
నాకు అసలు లేదు, ఒపీనియన్ లేదు. Who is he, what is his portfolio, what is his portfolio in Congress?
ఎలా
గవర్నమెంట్లో పోర్ట్ఫోలియోలో, కాంగ్రెస్లో ఆయన పోర్ట్ఫోలియో ఏంటి చెప్పండి.
ఆయన స్టార్ట్ చేసిన ఏ ఫ్రీడమ్ మూవ్మెంట్ ఏది కంప్లీట్ చేశాడో దాని డీటెయిల్ స్టాటిస్టిక్స్ రిపోర్ట్స్ చూడండి.
అంటే అందరికీ తెలిసింది ఆయన ఒక జాతిపిత. ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే
నేను కూడా అలాగే అనుకున్నా, స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు, చిన్నప్పటి నుంచి చదివిన చదువులు చూసి అదే నిజమేమో అనుకుని నేను భ్రమలో బతికేసాను. కానీ చరిత్రలో అలా జరగలేదంట కదా. నేను మాట్లాడిన మాటలు దాని అబద్ధాలను ప్రూవ్ చేయమనండి.
గాంధీ ఒక అబద్ధమా?
నేను మాట్లాడిన మాటలు, we need a prime minister who can speak better English, I propose Jawahar as prime minister అని చెప్పడానికి ఆయన పోర్ట్ఫోలియో ఏంటి? ప్రపంచం అంటే ప్రపంచం పక్కన పెడదాం, ఇండియాలో అప్పుడున్న పరిస్థితుల్లో అన్ని ప్రెసిడెన్సీస్లో అన్ని ఓట్లు వస్తే మెజారిటీ వచ్చిన వల్లభాయ్ పటేల్ని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? అంత ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం ఏంటి? ఈయనకున్న స్టేటస్ ఏంటి? ఈయనకున్న అకౌంటబిలిటీ ఏంటి? ఇందులో నువ్వు ఎవరి దగ్గర నుంచైనా తీసుకుంటావు అడుక్కోవటానికి? We are not ready to run the country, please stay back, teach us and then leave అని అడిగిన స్టేట్మెంట్ మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ నోటి నుంచి వచ్చిందా కాదా స్టేట్మెంట్? బ్రిటిష్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెరిఫై చేయండి ఒకసారి. మాకు దేశాన్ని పరిపాలించడం చేత కాదు, ఇక్కడే ఉండి మాకు నేర్పించి వెళ్ళండి అన్నోడు మహాత్మానా? బ్రిటిష్ ఆర్మీలో పనిచేసినోడు మహాత్మానా? అసలు మహాత్మాని టైటిల్ ఎవడిచ్చాడు? ఫాదర్ ఆఫ్ the nation ఎవరు చెప్పారు? కరెన్సీ నోట్ పైన అర్హత ఎవరు క్రియేట్ చేశారు? గట్టిగా మాట్లాడితే గాంధీ హాస్పిటల్కి గాంధీకి ఏంటి సంబంధం? ఇంకెవ్వరు లేరా? సుశ్రుత లేడా? చరకా లేడా? నీకు అక్కడ దాకొద్దు, నీకు ఇన్ని యూనివర్సిటీల్లో ఎంతోమంది గొప్ప గొప్ప సైంటిస్టులు లేరా? మెడిసిన్ కాంట్రిబ్యూట్ చేసిన ఎవరు లేరా? గాంధీ పేరే పెట్టాలా? జేఎన్టీ యూనివర్సిటీ పెట్టడానికి జేఎన్టీ జవహర్లాల్ నెహ్రూకి యూనివర్సిటీకి సంబంధం ఏంటి?
అంటే మీరు అనేది నోట్ల మీద గాంధీ బొమ్మ తీసేయాలి, గాంధీ పేర్లు పెట్ట
అవి ఎవరి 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 ఆస్తులు? అసలు ఎవడు పెట్టమన్నాడు? గాంధీ అడిగాడా? గాంధీ అడిగాడా నా సెలవు పెట్టమని? ఈ పాలిటిక్స్ అని ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఎవరు అడగరే, ఎవరు అడగరే, పెట్టమని అడగరే.
ఎవడు పెట్టమన్నాడు? అవే డ్రామాలు. ఏ టైంకి స్టాటివ్ పాలిటిక్స్ ఒక టైంలో నడుస్తాయి, ఒక్కో టైంకి కండవా పాలిటిక్స్ నడుస్తాయి, ఇంకో టైంకి పాలిటిక్స్ నడుస్తాయి. వాళ్ళ ఎజెండా, వాళ్ళ డైనమిక్స్ వాళ్ళకి వర్కౌట్ అవుతున్నాయి. పాలిటిక్స్ గురించి మాట్లాడడానికి I'm nobody, I'm not a politician. నా సొంత పార్టీ లేదు, నాకు ఎజెండా లేదు, ఒక పార్టీకి నేను సపోర్ట్ కాదు, ఈ పార్టీకి నేను అగేన్స్ట్ కాదు. నేను హిస్టరీలో జరిగిన విషయాల గురించి మాట్లాడుతున్నా, స్టేట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నా. తప్పు అని ప్రూవ్ చేయండి. Pakistan happens over my dead body, ఎవరిది స్టేట్మెంట్? బై మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. కానీ పాకిస్తాన్ వచ్చింది. పాకిస్తాన్ రావాల్సిన పర్పస్ ఏంటి? ఇండియాలో ముస్లిమ్స్ సఫకేట్ అవుతున్నాం, మాకు సెపరేట్ నేషన్ కావాలి అన్నప్పుడు పర్పస్ సర్వ్ అయిందా? పాకిస్తాన్ పాపులేషన్ ఎంత, ఇండియాలో ముస్లిమ్స్ పాపులేషన్ ఎంత? నీ పర్పస్ నీ ఫెయిల్ అయినప్పుడు, డిఫీట్ అయినప్పుడు, Pakistan will happen over my dead body అని కాన్ఫిడెన్స్గా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, గదర్ అనే సినిమా చూడలేదా? అటువైపు నుంచి వచ్చే ట్రైన్లో ఎన్ని శవాలు వచ్చినాయి, ఇటువైపు నుంచి వచ్చే ఎన్ని శవాలు వచ్చినాయి. ఈయన ఒక్కడిదే బాడీ, మిగతాది బాడీ కాదు. ఈయన ఒక్కడిదే మహాత్మా, మిగతా అన్ని పిచ్చాత్మలా
అలా చాలా మంది, వేల మంది చనిపోయారు అలాగా చెప్పాలంటే.
అని చెప్పడానికి సిగ్గులేదు. నువ్వు చూసుకున్న silly decisions, silly silly thoughts, silly silly మాటల వల్లే వాళ్ళ ఎమోషన్, వాళ్ళ జీవితాలకు వాల్యూ లేదా? ఎవ్రీ బ్లాక్ లైఫ్ మ్యాటర్స్ అని ఈరోజు అంటున్నారు. వాళ్ళందరూ చచ్చిపోయిన వాళ్ళందరూ చరిత్రలో వాళ్ళందరూ చరిత్రహీనులా?
గాంధీ విలన్ అంటారు మీరు అనేది?
హీరోని నువ్వు ఎలా చేసావు చెప్పు. హీరో విలన్ పక్కన పెడదాం, ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి చెప్పు, ప్రూవ్ చేయి.
అంటే మీరు కోట్ల మంది నమ్మకాన్ని ఒక అబద్ధం అని చెప్తున్నారు మీరు.
ఒక అమాయకత్వం అని చెప్తున్నారు.
అరే ఒకప్పుడు ఫ్లాట్ ఎర్త్ థియరీ, ప్రపంచం మొత్తం ఫ్లాట్గా ఉంది అన్నది కూడా మీరు కొన్ని కోట్లు కాదు, ప్రపంచం మొత్తం నమ్మింది ఒక టైం పీరియడ్ వరకు. ఇదే కదా బయట దొరుకుతుంది.
సమాజంలో ఇలా చెడగొడుతున్నారు, ప్రభుత్వాలు ఇలా చెడగొడుతున్నారని మీరు చూపించే ప్రయత్నం చేస్తున్నారా?
నేనేం తయారు చేయాలా? నేను తయారు చేయలా, నేను ఈ సిగరెట్ తయారు చేయలా, ఈ బియర్ తయారు చేయాలా, ఇక్కడ దొరికేవేవి నేను తయారు చేయలా. ఇవన్నీ వైడ్లీ అవైలబుల్, ప్రతి ఒక్కడికి. ఎలా అవైలబుల్ ఉన్నాయి? అంత ఇబ్బందికరమైనవి, అంత హానికరం అయితే ఎందుకు దూరం పెడదాం కదా, బ్యాన్ చేద్దాం కదా, అది లేకపోతే బతకలేరా? నేను తాగితే అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు బ్యాన్ చేసేయండి, నా దగ్గరికి రానివ్వకండి. అది కదా చేయాలి మీరు. గుట్కా బ్యాన్ చేశారు కదా, హైదరాబాద్లో ఆర్ట్ చూడండి, ఆర్టిస్టుల ఆర్ట్ చూడండి, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఎయిర్పోర్ట్లో, లిఫ్ట్ల దగ్గర గుట్కా డిజైన్స్ చూడండి, ఆర్టిస్టుల డిజైన్ చూడండి. బ్యాన్ చేశారు కదా, దాని గురించి మాట్లాడండి. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అంటే మేనిఫెస్టోలో నువ్వేం ప్రామిస్ చేసావు? నీ గవర్నమెంటా ఆ గవర్నమెంటా, నాది లేదు నీది లేదు తప్పించుకోవడం కాదు. నువ్వు మేనిఫెస్టోలో ప్రామిస్ చేసినవన్నీ నువ్వు ఎగ్జిక్యూట్ చేసావా లేదా? హుసేన్ సాగర్లో ఇట్లా ముంచుకొని ఇలా తీస్తే కొబ్బరి నీళ్ళలాగా ఉంటాయి అని చెప్పి ఒకసారి నమ్మారు, రెండుసార్లు నమ్మారు, మూడోసారి నువ్వు వెళ్ళిపోతే నాకు సంబంధం లేదంటే కుదరదు. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎవరో డెసిషన్ తీసుకున్నారు మాకు సంబంధం లేదంటే కుదరదు. ఒక పక్క క్లీన్ చేస్తాడంట, ఇంకో పక్క డ్రైనేజ్ ఓపెన్ చేస్తాడంట, కార్పొరేట్ కెమికల్స్ ఓపెన్ చేస్తే ఎట్లా క్లీన్ అవుతాయి? నీకు గణేష్ నిమజ్జనం పెద్ద పెద్ద ఇబ్బంది అవుద్దా? ఒక్కరోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడదని చెప్పి దానికి నువ్వు కొత్త రిఫార్మ్స్ తీసుకొని వచ్చి నీకు ఆర్గానిక్ కలర్స్ కావాలి అని చెప్పి దానికి రిఫార్మ్స్ తీసుకురాగలుగుతావు. డ్రైనేజ్ మాత్రం ఆగల. క్లీనింగ్కి నువ్వు గవర్నమెంట్ దగ్గర నుంచి స్కీములు, స్కాములు, వాటెవర్ నువ్వు బిల్స్ కట్టడం అవి ఆగల. కానీ సొల్యూషన్ రాలేదు కదా, ప్రాబ్లం అలాగే ఉంది కదా, వాసన అలాగే ఉంది కదా.
అదే నేను అంటాను, మీరు ఇక్కడ కూర్చుని మీరు 100 మందికి చెప్పే బదులు ఇదే విషయాన్ని మీరు సినిమా తీయడం వల్ల అదే ఫీల్డ్ నుంచి వచ్చారు కాబట్టి కొన్ని లక్షల మందికి చేరుతుంది అది.
ఏ గవర్నమెంట్ అయితే ఏంటి,
మీరు ఇంకా 6 నెలల నుంచి ఇక్కడ ఉంటున్నారు, నెక్స్ట్ ఏంటి, ఎన్నాళ్ళు ఉండబోతున్నారు, ఇక్కడ ఏం చేయబోతున్నారు?
మంచి ప్రొడ్యూసర్ వచ్చినప్పుడు అన్ని సెట్ అయినప్పుడు ఏ కథ అయితే చెప్పాలనుకుంటున్నప్పుడు నాకు కుదిరినంత వరకు I will try to be as honest as possible, as true as possible. Currently my interest is only in acting. కుదిరితే నేను కోఆర్డినేట్ చేసి ఫెసిలిటేట్ చేసి లాంచ్ ప్యాడ్ అనే కంపెనీ పెట్టి దాని మీద స్టూడియోలో నా only real movies, real content, real history as true as possible తీద్దామనే ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చాను. రకరకాల ఎక్స్పీరియన్స్లు, రకరకాల పరిస్థితుల వల్ల కొంచెం అటు ఇటుగా అయినాయి, మీటింగ్స్ అయినాయి, డిస్కషన్స్ అయినాయి. ఆ ప్రాసెస్లో ఒక చిన్న వాకింగ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్లో అది హైలైట్ అయ్యి, దాన్ని హైలైట్ అయ్యి అది అసలు ఇష్యూ కాదు. సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ వచ్చేసిందా? సొల్యూషన్ అది కాదు కదా. ఎందుకు ఇదంతా ఓవర్ యాక్షన్ కదా, దీనివల్ల పర్పస్ సర్వ్ అవుతుందా? సొల్యూషన్స్ వస్తున్నాయా? అందరు హ్యాపీగా ఉన్నారా? ఎక్కడ చూసినా స్ట్రెస్, ఎక్కడ చూసినా ఆ స్ట్రెస్లో నుంచి బీట్ చేయడం, వాడు సిగరెట్ పట్టుకుంటాడు, వాడు మందు పట్టుకుంటాడు, ఇంకోటి ఇంకోటి చేస్తాడు, ఇంకోటి ఇంకోటి చేస్తాడు. వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి హ్యాపీ సొసైటీ ఉందా లేదా? దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు?
హ్యాపీ సొసైటీ అంటే ఏంటి మీ దృష్టిలో? నేను అడిగేది.
ఇవన్నీ చాలా పెద్ద పెద్ద విషయాలు.
లేదు, అంటే మీరు ఒక అంశాన్ని మాట్లాడినప్పుడు ద్విజ, దానికి ఒక క్లారిటీ ఉండాలి, వినేవాళ్ళ క్లారిటీ ఉండాలి, చూసేవాళ్ళ క్లారిటీ ఉండాలి.
ఎట్లా తేలిపోయే మ్యాటర్ కాదు. అదే నేను దానికి డిస్కషన్, దానికి హ్యాపీనెస్ ఎక్కడెక్కడో ఉండదు, లోపలే ఉంటుంది.
హ్యాపీ సొసైటీ అంటే ఏంటి ఒక మాటలో చెప్పాలంటే మీరు అనుకునేది?
అది ఎత్తుక్కోవడానికి వాడు బిల్డింగ్లో ఎత్తుక్కుంటాడు, డబ్బులు ఎత్తుక్కుంటాడు, పవర్లు ఎత్తుక్కుంటాడు, అక్కడెక్కడ ఉండదు, నీలోనే ఉంటుంది. అంతా ఎంత ఎతికి చివరికి ఫైనల్గా నువ్వు పుస్తకం చదివి ఇంట్లో కూర్చొని ఓ ఇది నాలోనే ఉందని ఎక్కడెక్కడో తిరిగానని చెప్పి నువ్వు తెలుసుకునే టైంని రియలైజేషన్ అంటారు. దానికి ఒకటి 60 ఏళ్ళకి వస్తుంది, ఒకడు వైరాగ్యం అంటాడు, ఒకడు ఒకడు పేరు పెట్టుకుంటాడు. నీకు ముందు వచ్చిందా, తర్వాత వచ్చిందా, అసలు వచ్చిందా రాలేదా, వస్తుందా రాదా, అందరికీ అన్నీ ఉండవు. ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటే ఎవరి జర్నీ వాళ్ళకు ఉంటుంది.
మూడు కుండలు, మధ్యలో ఒక కుండ, లోపల చూశారు కదా చిన్న ఒక మనిషి అతి కష్టం మీద పట్టే చుట్టూ పైన అంతా కూడా పరదా కప్పుకుని ద్విజ పి సతీష్ ఇక్కడ ఉంటున్నాడు. అయితే ఈయన చెప్పే మాటలు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఏదో చెప్పాలనుకుంటున్నాడు సొసైటీకి, మానసికంగా ఎక్కడో నొచ్చుకున్నాడు, దాంతో ఆ చెప్పే విధానంలో ఈ విధంగా రోడ్డు పక్కన ఉండి కొత్తదనం బయటకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన వేషధారణ వినూత్నంగా ఉందో, ఆయన మాట్లాడే విధానం వినూత్నంగా ఉందో, వెంటనే సోషల్ మీడియా దృష్టి పెట్టింది. కంటిన్యూగా ఆయన ఏమనుకుంటున్నారు అనేది కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది. ఆయన తెలివిగానే ఉన్నాడు, కానీ ఇక్కడ ఉన్న విధానం పద్ధతి చూస్తుంటేనే సందేహాలు వస్తున్నాయి. శేషు, ABP Desam, Hyderabad.